హాయ్ Nellore Bhagya, నా కొడుకే మా పెద్ద
ఈసారి అన్ని అటు
వాళ్ళ కింద
గుడ్
కంట్లేకపోయిందా ఏమి కోసం వచ్చినట్టు.
డుమ్మకు డుమ్మకు
ఈరోజు నేను ఒక
పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి
అందుకే నాకు
ఈడొకడు.
హాయ్ అండి, welcome to our channel Nellore Bhagi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైనల్గా అయితే 2023 గోయిందా వెళ్ళిపోతుంది, 2024 కమింగ్ వస్తుంది. సో మనం ఈరోజు చిన్న పార్టీ లాగా చేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే మేము రెడీ అయ్యాము. మా new year డ్రెస్ అయితే ఇది కాదు, యాక్చువల్లీ ఇది కేక్ కట్ చేసుకోవడానికే అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి new ఇయర్కి రేపు ఉంటుంది. రేపు వేరే ప్లాన్స్ ఉంటాయి, గుడి కట్టే ఇట్లా వెళ్తాం కాబట్టి రేపు వేరే డ్రెస్ వేసుకుందాం. అది పక్కన పెట్టేస్తే ఈ నా కొడుకు నా కొడుకే, ఈ నా కొడుకు నా కొడుకే, ఈ నా కొడుకుని ఎట్ట చూడాల్సి వస్తుంది. నేను కొంచెం కుర్చీ ఎక్కాలి వీడికి, వీడికి సరిపోవాలంటే కుర్చీ ఎక్కాలన్నమాట.
ఇరిగిపోద్దేమో.
ఎప్పుడు హైట్ లెవెల్ కరెక్ట్గా సెట్ అవుతాము. సరే, మా కొడుకు చేత మీకు అందరికీ సబ్స్క్రైబ్ చేయించాలి, అలాగే new year విషెస్ చేయించాలా. చెప్పు నాన్న, చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు నాన్న.
ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? Nellore Bhagi channel subscribe చేసుకోండి.
కిందంతా నా కోసం వెయిట్ చేస్తున్నారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా. మనం ఫస్ట్ అయితే ఫుల్గా డ్యాన్స్ వేసుకుని
ధూమ్ ధామ్ చేయాలా?
ధూమ్ ధామ్ చేసి డ్యాన్స్ వేసుకుని హంగామా చేసుకుని పిల్లలందరూ కూడా నా కోసం వెయిట్ చేస్తున్నారు. సో నేను ఇప్పుడు వెళ్ళి కేక్ కట్ చేసుకుని దాకా చూసారే ఉండండి, కిందకి వెళ్ళి డ్యాన్స్ వేద్దాం మనము.
మిఠాయి
కేక్ కొనుక్కోడానికి 10 రూపాయలు అయిందమ్మా. కేక్ కొనుక్కోడానికి 10 రూపాయలు అండి. పిలువుపో.
అందుకన్నా వంగలేనే. ఏమేసాను
31st తావద్దు. happy new year.
మామ, happy new year, happy new year.
ఈ ఐటమ్ తీసుకోవాలా? ఐటమ్
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతిరెడ్డి.
ఫోన్ చేస్తే గమ్ము నైస్గా. కానీ కానీ ఎవరేమన్నా కత్త.
ఈ పాటలు బాగా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం చేస్తారు. తగలబెట్టండి నిరంజన్ గారు, తగలబెట్టండి. ఏమే?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఊ అంటావా మామ? ఊ.
happy new year వచ్చేసింది జోరుగా, happy welcome చెప్పేద్దామా హాయిగా.
వెలిగించుకో, వెలిగించుకో.
చచ్చిపోతే ఎలాగంటే వెలిగించి నిత్య.
రండి మా, అందరూ అందరు చేసుకుంటున్నారా? ఇది వెలిగి.
మధ్యలోనే పెడితే నేను నీళ్ళే.
ఏయ్, అందరు రండి, అందరు రండి. ప్రసన్న రా, ప్రసన్న ఇటా. అందరు రండి. Ready, 1 2 3 start. Time అయిందే. Happy new year. అరిచర్జీ.
ఏంది ఇది ఎలాగ?
ఏందమ్మా ఈసారి అన్ని అట్టే జరిగాయి మనకి. ఏందో అది స్పీకర్ అనగాల. Ready, 1 2 3 start. Happy new year.
సారే బోలో happy new year. ఇది ఎలాగదమ్మా?
పెట్టుకోండి రాండి.
వెళ్ళు నువ్వు కూడా.
నువ్వు అక్క పట్టుకుంటుంది నువ్వురా.
అబ్బా.
రే వాళ్ళ కింద
Happy New Year, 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 Happy New Year. Happy New Year, Happy New Year, Happy New Year,
అందుకే పిచ్చ పరాకాష్ట అయితే ఇదే మాదిరిగా ఉంటాయి.
happy new year, happy new year, happy new year, happy new year.
తీసుకోండి, ఒక్కటొక్కటి తీసేసుకోండి అందరూ. చాలు, నాకు చాలు, ఇంకా నేను డైటింగ్లో ఉన్నా.
అక్క ఇది తెచ్చా నెరకేసి బయట
స్ప్రైట్ అండి
ఆడు కూడా చేస్తున్నావా?
తీసుకోండి, అయితే తీసుకోరా.
బాబా మూడు దగ్గరలో ఒకే వీధిలో.
అదే
Happy new year Lalli, happy new year,
ఏ అందరికి రండి ఒకసారి అరుద్దాం. Happy new year అందరికి. మిగతా వాళ్ళకి
happy new year, happy new year,
మే మే
happy new year. Bloody rascal. Happy new year.
ఒక్కసారిగా
Happy new year cameraman, happy cameraman, happy.
బాబాయ్ బాబాయ్ రే నాకు పోయకూడదా? రే నేను అక్కను రా. ఓ ఇదేంది ఇదే? మెంటల్ అలా. ఒరే
నీ పేరు చూపించాలి అసలు.
Guys, happy new year. కాదు
జాను happy new year చెప్పు ఒకసారి. గుడ్ సరే వద్దు నాన్న,
అమ్మో
ఇది అనాలి.
అట్లా అనకూడదు. తాగు.
ఎట చేశాడు కర్రోడు వచ్చి.
happy new year అని చెప్పు.
కర్రీ బావ, మా కర్రీ బావ వచ్చి
అక్కడ నాకు కాదు, చెప్పు.
రండి పోస్తా.
లక్ష్మి నువ్వు కూడా కొట్టు. ఇదిగో పట్టుకో పట్టుకో చెప్తా.
Cheese
జాను రా.
ఇదిగో
cheese cheese cheers cheers cheers
cheers
కనిపిస్తుంది అసలు.
happy new year, happy new year friends. మేము ఎలా తయారయ్యామో చూసారా? మా కెమెరామ్యాన్ అయితే గుర్తు కూడా పట్టలేము. సో మా happy new year ఇలా జరిగిందనమాట. మొత్తానికి అంత గందరగోళం అయింది. నాకు కంట్లోకి పోయిందా ఏమి, నా మేకప్ అంతా పోయింది. నాకు ఎంత బాధ వేస్తుంది చూడు. మా కర్రీ బావ నాకు ఇదంతా, కర్రీ బావ నాకు ఇదంతా పూసి పెట్టాడు.
మా
దీపు యాడా? ఇదిగో ఇప్పుడు పూసింది.
మా ఇట్ట పెట్టుకుని డాన్స్ చేస్తా డుమ్మకు
happy new year daddy. Wastage ఎందుకు తెచ్చావు?
ఈయన ఎవరో మాకు తెలియదండి, కేక్ కోసం వచ్చినట్టున్నాడు. గ్రహాంతర వాసి ఏమో మనకి. చూసారా, మరదల చేత ఎట్ట ఊపించుకొని వచ్చాడు చూడండి. My Sprite గా.
Happy new year, bye. 2023, bye.
Happy new year.
ఇంకా ఉన్నట్టున్నాయి.
బావా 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 మళ్ళీ ఇచ్చేయాలా?
ఎవరికా?
పెట్టేయాలా?
అందుకే ఇంకా తడిచిందా?
అయ్యా నా పరువు దీపాక సబ్స్క్రైబ్ నా పరువు బాబా.
ఆయన కొనుక్కోలేవు.
బుద్ధి లేక ఇక్కడికి వచ్చా, బుద్ధి లేక ఇక్కడికి వచ్చా. ఈ డ్రెస్ డబ్బులు అయినా ఇవాళ 610 రూపాయలు ఇటు ఫోన్ పే కొట్టు. ముక్కు పొడకు కూడా గుచ్చుకుంది లోపల. ఆడ పెట్టాలి ఇందుకే.
దాన్ని పెట్టు దీనికి.
బాబాయ్ happy new year బాబాయ్.
నువ్వు money చేతేమా ప్రశాంతంగా తినేవరా.
వదిలేదాన్ని.
కాలే ఆగండి.
మమ్మీ
అదిగో చూడు, అది
ఈరోజు నేను ఒక మంచి కార్యక్రమం చేసి అదేంటంటే ఒక దీపం అనమాట.
మరి ఘోరంగా ఉంది బావ.
నన్ను ఎంత దారుణం చేశారంటే వీళ్ళంతా బిర్యానీ బాగా దొబ్బి తిని నన్ను పిలవకుండా వాళ్ళు బిర్యానీ ప్రతాపం అంతా నా మీద చూపిస్తున్నారు.
ఇప్పుడు ఈ అంకుల్
ఇంట్లో బిర్యానీ లేదా?
డ్యామేజ్ ఉందా వెళ్ళిపోద్దా?
అది దాన్ని ఎట్ట ఒకటి. Bye bye 2023 bye bye.
Bye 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 bye.
2023 bye bye.
ఏయ్
మా జాను
Bye bye.
అదిగో అదొకటి ఇదొకటి.
అటు రూపాయలు ఉంది కదా మమ్మీ, మన గాలి ఎగిరితే ఎంత బాగుంటుంది.
చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
You bloody rascal, useless face, scoundrel.
దీంట్లో కాక అది తీసుకో.
వేరే ఆంటీని ఇచ్చి ఇచ్చి
కేక్ ముక్క తీసుకో, ఇసిరేసి కొడతా కేక్ని.
ఒరేయ్, ఏంటి అక్కడ పిల్లలంతా తింటారు గాడిద.
నా చేతిలో.
new year రోజు నన్ను చేత కొట్టించుకో.
2024 నీకు పెళ్ళి అయిపోద్ది. పెద్ద ఆఫర్ ఇచ్చా, పెద్ద ఆఫర్. మా అన్న పెళ్ళి 2024లో పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్ళికి మీరు కూడా విజిటింగ్ కార్డ్ నేనే ఇచ్చేస్తాను మీకు. దో మా కిరణ్ అన్న పెళ్లి చేసుకోబోతున్నారు 2024లో.
మా ఎఫ్సీ పిచ్చి పిల్ల, మా ఎఫ్సీ పిచ్చి పిల్ల.
మా ఎఫ్సీ కానీ పెద్ద పిచ్చోడు, ఈడు, పెద్ద పిచ్చోడు.
అన్నా.
నేను 30లో చేసుకుందాం అనుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చింది.
నువ్వు తెల్లగా వస్తున్నావు తెలుసా?
తెల్లగా లైటింగ్ ఉంది కదా.
ఇక్కడ లైటింగ్ బాగుంది.
ఎలా చేశారో నన్ను. అందుకే నాకు బావాలంటే ఇష్టమే ఉండదు.
ఇది అది తీసే.
కట్ చేయి.
లేదా దీంతోనే.
ఈ రేపు నాకు స్నానం చేయడంట.
ఏ రండి అందరూ, రండి పిల్లకాయలు అందరూ ఒకసారి happy.
బాబాయ్ రా.
సో ఫైనలీ దిప్పు కెమెరా. సో ఫైనలీ
ఇప్పుడు బాగా వస్తుంది వీడియో. ముందుకు రా.
ఫోటో కూడా కొట్టావా?
Yeah.
My God.
New year, let's rock the new year.
Come on.
Come on, let's go.
Bye.
వాడంటే ఏంది?
పోరా. ఈడొకడు.